హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం chicken dum biryani చేసుకోబోతున్నాం. చాలా సింపుల్ వేలో, అది కూడా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా, అది కూడా బయట టేస్ట్ రావాలంటే ఇప్పుడు మనం చేసుకునే విధానం బట్టి ఈ టేస్ట్ అనేది కూడా వస్తుంది అనమాట. సేమ్ మీకు బయట తిన్నట్టే రావాలి అంటే ఇప్పుడు ఈ టిప్స్ అనేది కొన్ని చెప్తాను, దాన్ని బట్టి మీరు కూడా ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా సింపుల్గానే వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ప్రాసెస్ చూద్దాం, ఇంకా లేట్ చేయకుండా. ఈ చికెన్ దమ్ బిర్యానీకి ఇక్కడ చికెన్ పీసెస్ అయితే ఇలా పెద్ద పెద్దగా ఉండేటట్టు చూసి తీసుకోవాలి. ఇది చేసుకునే ముందే దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని పసుపు వేసుకొని దీన్ని నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు, ఒక స్పూన్ గరం మసాలా, దీంట్లోకి ఒక కప్పు పెరుగు, ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు కారం, అలానే ఇక్కడ ఆయిల్ కూడా ఒక స్పూన్ అయితే పైన ఇలాగా వేసేసుకొని చేత్తోనే బాగా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. అలానే దీంట్లో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్పైసీకి తగ్గట్టు కారం వేసుకున్నాం, కానీ ఇక్కడ ఏంటంటే కలర్ లేదు కాబట్టి కాశ్మీర్ కారం అయితే ఒక ఒక స్పూన్ అయితే వేసాం. ఇది స్పైసీ ఏముండదు, కలర్ కోసం మాత్రమే, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, పెద్ద సైజులో ఉన్నవి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజులో ఉన్నాయి రెండు ఆనియన్స్ కూడా ఇలాగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఈ ముక్కల్లో కూడా స్పైసెస్ అయితే వేసుకోవాలి. అలానే ఇక్కడ బిర్యానీ ఆకు, అలానే దాల్చిన చెక్క ముక్క, యాలుక్కాయలు ఒక రెండు, అలానే మిరియాలు ఒక ఐదారు, జావిత్రి పువ్వు ఒకటి, అనాస ఒకటి, లవంగాలు ఒక మూడు నాలుగు, అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఐదు, అల్లం చిన్న ముక్క ఒక ముక్కలు చేసి ఇలాగ వేసేసుకొని ఎండుమిర్చి ఒక ఐదారు ఇలాగ వేసుకోవాలి. ఈ ముక్కలు బాగా మగ్గేటట్టు వీటిని కలుపుకుంటూ బాగా మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు అలానే టమాటాలు బాగా మగ్గాలన్నమాట. అప్పటి వరకు కూడా వీటిని ఇలానే కలుపుకుంటూ అంటుకోకుండా ప్యాన్కి అనేది మంచిగా మగ్గించుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెంసేపు ఆరనిచ్చుకొని దాని తర్వాత జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకో తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఈ పాన్లోకి మూడు స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి స్పైసీ దినుసులు వేసుకోవాలి. యాలుక్కాయలు ఒక రెండు, బిర్యానీ ఆకు ఒకటి, మరాఠీ మొగ్గ ఒకటి, మిరియాలు ఒక ఐదు, చిన్న దాల్చిన చెక్క ముక్క ఒకటి. అలా వేసుకొని ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఇందాక పేస్ట్ అనేది ఉంది కదా మిక్సీ పట్టుకున్నది, అది వేసేసుకొని బాగా కలిసేటట్టు ఇలా కలుపుకుంటూ బాగా దగ్గరికి రానిచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పేస్ట్ లాగా దగ్గరికి అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఇందాక మనం చికెన్ ముక్కలు అనేది కలుపుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇలాగ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పెట్టేసుకున్న తర్వాత కలపకుండానే అలా మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ. ఇప్పుడు మూత తీసుకొని ఒక్కసారి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అది కూడా అంటుకోకుండా ఉందా లేదా చూసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఫైనల్గా ముక్క మెత్తబడిన తర్వాత ఇప్పుడు చికెన్ మసాలా అనేది ఒక రెండు స్పూన్లు అయితే ఇలా వేసేసుకొని బాగా కలిసేటట్టు మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకున్న తర్వాత ముక్క కంటుకోవాలి గ్రేవీ అంతా కూడా. ఇప్పుడు మనకి దగ్గర పడిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇలా వెల్లడిపుగా ఉన్న పెద్ద గిన్నె ఒకటి తీసుకొని దాంట్లోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా ఇక్కడ ఒక మూడు లీటర్ల వాటర్ అయితే తీసుకోవాలి. మళ్ళీ దీంట్లో కూడా స్పైసీస్ అయితే కొన్ని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే రైస్ కూడా పట్టేసి అది తినేటప్పుడు కూడా చాలా బాగుంటది. దీంట్లో చూపిస్తున్నట్టు ఇలా అన్ని వేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఉప్పు కూడా రెండు స్పూన్లు ఇలా వేసుకొని కసూరి మేతి కొంచెం ఇలాగ నలుపుకొని వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడే దీంట్లోకి బాస్మతి రైస్ వేసేసుకోవాలి. బాస్మతి రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ రైస్ కూడా ఒక నాలుగు కప్పులు అయితే తీసుకున్నాము. ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటూ దాన్ని రైస్ని బాగా ఉడికించుకోవాలి. అది కూడా ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికితే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా పట్టుకొని చూస్తే మనకి ఆ రైస్ ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది. ఇలా ఒక దాంట్లోకి అయితే తీసుకోవాలి రైస్ని ముందు ఆ వాటర్లో నుంచి. అలా మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవడానికి ఎలానో చూసేద్దాం. ఫస్ట్గా అయితే నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఇందాక కర్రీ చేసుకున్న చికెన్ ముక్కలు అనేది మొత్తం కూడా దీంట్లోకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత పైన కొత్తిమీర అలాగా పైన చల్లుకొని దానిపైన రైస్ అనేది వేసేసుకోవాలి. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే రైస్ అడుగును వేసి మధ్యలో చికెన్ వేసి పైన మళ్ళీ రైస్ వేసైనా చేసుకోవచ్చు. అడుగున ఇలా చికెన్ పెట్టి చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా టైం ప్రకారం ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రైస్ పైన ఇలా కొత్తిమీర చల్లుకొని నెయ్యి కూడా ఒక రెండు స్పూన్లు అలా చల్లుకొని పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు కలుపుకొని ఇలా పైన ఇలా చల్లేసుకొని ఏంటంటే కొంచెం కలర్ వస్తుంది అంతే అనమాట. ఇంకా దీనిపైన మూత పెట్టేసుకొని ఇలాగా పైన బరువు పెట్టేసుకున్నామంటే దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది చికెన్తో. రెండు నిమిషాలలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి మీద ఉన్నప్పుడే ఆనియన్స్ ఇలా ఆయిల్లో వేయించేసుకున్నవి వేసేసుకోవాలి. అప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది, చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసుకునేటప్పుడు మూత తీసుకొని ఇలాగ గంటతో తీసుకొని ఇలా ప్లేట్లో తీసుకుంటా రెడీ అయిపోతుంది. అది కూడా chicken dum biryani. ఇప్పుడు నేను చెప్పినట్టు రెండు ప్రాసెస్లో కూడా ట్రై చేయొచ్చు. చికెన్ అడుగును వేసుకునే దానికంటే కూడా రైస్ అడుగును వేసుకొని మధ్యలో చికెన్ పెట్టుకొని అలా పైన మళ్ళీ రైస్ వేసుకొని అలా పైన అన్ని వేసేసుకున్నామంటే రెండు మూడు నిమిషాలలో సింపుల్గా chicken dum biryani అనేది రెడీ అయిపోతుంది ఈజీగా.
ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే సేమ్ బయట టేస్ట్ లాగా చాలా బాగా రెడీ అవుతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.